Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లో అయితే వస్తుంది డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అనమాట మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. మీకు కట్ కాన్సెప్ట్ ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, టూ మీటర్స్ ఉంటాయి. అలాగే కట్ బేస్లో కూడా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కలెక్షన్ అయితే ఆల్రెడీ వెళ్తున్నాయి. ఇదిగో ఇక్కడ మల్టీ కలర్స్.
మనకి ఈ సంతూరు బేరా ఇచ్చాం మనకి చూడలేదు కదా, ఆ వీడియో నెక్స్ట్ వీడియో అనేది
ఓకే, సంతూర్ బేలా. ఓకే, సో చూడండి నెక్స్ట్ వీడియో చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. సో కలెక్షన్ అయితే full saris collection.
వాటర్
Okay, so అవైతే మనకి ఫుల్ సారీస్ కలెక్షన్ అండి. ఇలా అంటే మీరు ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ వచ్చి పర్చేస్ చేసుకోండి, లేదు అంటే మనం వీడియో రిలీజ్ చేస్తాం కదా, ఆ వీడియోస్లో ఉన్న కలెక్షన్ ఏదైనా కావాలి అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ కూడా అయితే చేసి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
బాబు గారు
యాక్చువల్గా ఇక్కడైతే గ్యాప్ లేదు, ఒక లోపల కూడా చూస్తున్నారు కదా. సో అక్కడ కూడా కస్టమర్స్ లాంగ్ ఇంకా అక్కడ ఏరేసుకుంటున్నారు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా కలెక్షన్ అయితే, అంటే రీసేల్ పర్పస్ అనమాట. సో వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటున్నారు అక్కడ అండ్ చూసుకోవచ్చు. అండ్ అలాగే మీకు కావాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ కలెక్షన్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళైతే చూసేద్దాం. ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది మన Anu trends vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళి. ఓకే రాము గారు, ఏంటి ఇవాళ స్పెషల్ అసలు?
స్పెషల్ అంటే ప్రశాంతంగా ఉంటాం మనం వాళ్ళ.
శివరాత్రి.
కాకపోతే ఎంప్లాయీస్ ఇంకా రాలా.
ఓకే
యాక్చువల్గా నాలుగైదు ఇద్దాం ఉన్నాం, మరి మనకి నాలుగు వస్తాయో రెండు వస్తాయో మూడు వస్తాయో తెలియదు.
ఓకే సార్,
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీ వాయిస్ బాగా గొంగిరిపోయింది.
కస్టమర్తో అరిసి అరిసి నేను అదే.
ఓకే. సో చూసేద్దామండి కలెక్షన్ అయితే. శివరాత్రి స్పెషల్ అంటే రోజు స్పెషలే, కానీ ఆ డే స్పెషల్ ఉంటే అదైతే మనం మెన్షన్ చేస్తాం.
ఇది ఐదున్నర మీటర్ వస్తుందమ్మా, ఫ్రెష్ క్వాలిటీ. నేను ఆరున్నర అడిగా ఏజెంట్.
ఓకే.
ఆరున్నర అడిగితే అన్న ఆరున్నర వేస్ట్ అన్నా, ఆరున్నర పది వందల పది రూపాయలు ఉంటుందన్నా, ఐదున్నర తీసుకోన్నా అన్న.
ఓకే.
నువ్వు ఆరున్నర ఇచ్చినా ఇందులో బ్లౌజ్ ఎవరు వాడరంట, డిజిటల్ బ్లౌజ్ వేస్తారు నీకు, చాలా బాగుంటుంది అన్నా, నేను రేట్ ఛాన్స్కి ఇస్తానన్నా అని చెప్పాడు.
అవును, డిజైనర్ వేస్తారు. ఓకే.
సరే ఎలా ఇస్తావంటే నా దగ్గర ఒక బేలో ఉంది ఇస్తాను నేను అన్నాడు.
హ్మ్.
దీని పేరే మాస్ మలాయ్.
మాస్ మలై.
మలాయ్ చెప్పాక పది వందల పది రూపాయలది ఆరున్నర మీటర్ది నాకు వద్దు అని చెప్పేసి ఐదున్నర మీటర్ తీసుకున్నా.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
No damage, no misprint, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Okay. Five and half metres వచ్చేస్తది ఎగ్జాక్ట్‌గా.
ఎందుకంటే ఒక మీటర్ కోసం ఎంత తేడా వస్తుంది చూసారు మీరు.
హ్మ్.
అది అసలు శారీ ఓపెన్ చేస్తుంది చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే. సో, మంచి ప్లెయిన్‌లోని మాస్ మిలాయ్ అండి. సో, చూసేసేయండి. మనకి రస్ మలాయ్ లాగా చక్కగా మాస్ మలాయ్ అంటే అంత మెస్మరైజింగ్‌గా మంచి కలర్‌ఫుల్‌గా విత్ షైనింగ్ కూడా అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఎకండిగా మనకి చక్కగా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా అయితే ఉంది. సో, చూసేద్దాము. ఇదిగో wow! Black and grey, elephant grey అట్లా.
లేదు మీకు ఆరున్నర కావాలంటే అదే చీర కట్ చేసి ఇస్తా, ఒక బ్లౌజ్ ఎక్స్ట్రా ఇస్తా.
వెయ్యి యాభై. ఆహా! ఓకే.
ఇప్పుడు పది యాభై పడుతుంది మీకు.
హుహు. ఇలా అయితే అదే.
అది అవసరమా నీకు? రెండు వందల యాభై రూపాయలు అవసరమా?
చక్కగా నాలుగొస్తాయి. ఇంకో బ్లౌజ్ డబ్బులు కూడా వచ్చేస్తాయి అన్నమాట.
వస్తాయి. ఇప్పుడే గుర్తుంచుకోండి, ఆలోచించి కొనండి, ఆవేశపడి కొనవద్దు.
ఓకే. హ్మ్.
నా పుట్టక ఎక్కడైనా సరే ఒక మీటర్ కోసం వెయ్యి పది కొట్టాలని కొనాల్సిన అవసరం ఏముంది?
ఓకే. హ్మ్.
మీరు కొన్నా సరే బ్లౌజ్ విడిగా కొనుక్కోవాల్సిందే.
అవును.
అందుకే ఐదున్నర మీటర్ తీసుకున్నా. మాస్ మలాయ్ అంటేనే ఒక బ్రాండ్ ఇది.
హ్మ్. ఓకే. సో, మాస్ మిలై కలెక్షన్ అండి. చక్కగా డిజైనర్ బ్లౌజ్‌తో అయితే మీరు వేర్ చేసుకోవచ్చు.
కలర్కి ఐదే ఉన్నాయమ్మ.
ఆహా! అంటే ఇప్పుడు ఈ కలర్‌కి ఒక ఐదు, ఫస్ట్ చూసిన మెరూన్ రెడ్‌కి ఒక ఐదు ఇలా అండి. సో, దేనికైనా మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్. సో, అందుకే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కూడాను. సో, ప్లెయిన్ అన్నమాట. ఇగో మెహందీ గ్రీన్ అంటాం కదా! చక్కగా నాచు గ్రీన్.
మరి పండగకి ఆఫర్ ఏందని కస్టమర్ పొద్దున్నే ఫోన్ చేశారు.
ఓకే.
వెయిట్ చేయండి, నెక్స్ట్ ఇందులో ఒక ఐటమ్ వస్తుంది.
హుహు. ఓకే. సో, ఇందులో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉందంట, చూసేద్దాము. మెహందీ గ్రీన్ కలర్‌లో అయితే ఇస్తున్నారు కలెక్షన్. అండ్ షైనీ కూడా బాగుంది. మీకు డైరెక్ట్ వచ్చి చూస్తే ఇంకా బాగా తెలుస్తుందండి.
ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, ఇంకా అవసరం లేదు ఐరన్.
హ్మ్. అంటే ఇవి కట్టలు కట్టేసి తెస్తారు కదా! సో, అందుకోసమనే. ఓకే. షేడెడ్ కూడా ఉందండి. Double colour. Navy blue with grey elephant. చూడండి. భలే ఉంది. బ్రైట్ కలర్ కాంబినేషన్‌లో. అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది వేసినా కూడా భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్న ఇట్లాగే. సో, మంచి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి. కేవలం రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఐదున్నర మీటర్లు ఏకండిగా వస్తుంది. బ్రింజోల్ కలర్, సో ట్రెండింగ్ ఇప్పుడు.
ఇంకా రాదండి, ఒక బేలో వచ్చింది.
ఆహా! అది అది కూడా చెప్పేశారు.
ఎందుకంటే వస్తాను కన్ఫర్మ్ చెప్తా, ఒక బేలు ఉందని చెప్పారు, ఒక వేలు మనకే పంపించారు.
హ్మ్. ఓకే. హుహు. Only one bale. చూడండి. సో, ఫస్ట్ ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళు లక్ అని అయితే చెప్పుకోవచ్చు. సో, కలెక్షన్ మళ్ళీ అయితే రాదనమాట. భలే ఉంది. హ్మ్. అదే మంచి ఫ్యాన్సీగా ఉన్నాయి. ఇప్పుడు అసలు ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇదిగో వావ్! మీకు మొబైల్లో కొంచెం షైన్ తక్కువ వస్తుంది. బట్ డైరెక్ట్ చూస్తే భలే షైనింగ్ ఉందండి బిట్ అయితే మీకు.
చాలా బాగుంది కలెక్షన్.
ఇదిగోండి ఒకసారి నాలుగు ఫోల్డ్ వేస్తాను, క్లారిటీగా అర్థమైంది.
ఓకే, అదిగో షైనింగ్ చూస్తున్నారా ఫోల్డింగ్ వేస్తున్నప్పుడు? ఓకే, టిడ్బిట్ గ్రీన్ భలే ఉంది. Fine pick.
Shivaratri special offer ఇది.
ఓకే, సో ఏదైనా మీకు వన్ డే ఆఫర్ సేల్. బాగుంది, షైనింగ్ అయితే వస్తుంది.
ఇదిగోమ్మ
So light and dark double shade,
ఖర్చు ఐదున్నర మీటర్లు.
cherry red five and half meters ఎగ్జాక్ట్గా ఉంది.
ఎందుకంటే కొంతమంది ఐదున్నర మీటర్లు ఆరున్నర మీటర్లు చెప్తారు, అమ్మామా దులుపుకున్నామా అంటారు, అయిపోయింది అనుకుంటారు.
ఓకే.
తర్వాత ఫోన్ చేసి మనల్ని దులుపుతారు వాళ్ళు. మనం దులపడం ఎందుకు, వాళ్ళ తర్వాత మనం దులిపించుకోవడం ఎందుకు, అది అవసరమా?
ఓకే.
క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు చెప్తేనే బిజినెస్ రన్నింగ్ అవుతుంది ఎప్పుడైనా సరే.
ఓకే.
ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేది వచ్చేసింది ఏంటది
ఇంకో సూపర్ కలెక్షన్ అన్నారు కదా, బంపర్ ఆఫర్.
ఎండాకాలం.
ఓకే.
మరి ఎండాకాలం చాలామంది లేని వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న గుడిసెలు ఉంటాయి, చిన్న చిన్న పెంకుటిల్లు ఉంటాయి. ఒక డోర్ కట్ కొనాలంటే ఎంత అవుతుంది? నాలుగు వందలు లేకపోతే మూడు వందలు. అది కూడా సిల్కే వస్తుంది మీకు, కాటన్ రాదు. మీరు కొన్నా సరే రెండు వందల యాభై కొనండి, సిల్కే వస్తుంది డోర్ కట్టను.
ఓకే.
కాకపోతే నేను క్లాతే ఇస్తున్నా మీకు. వంద రూపాయలు వేయండి, రెండు కటన్స్ కానీ మూడు కటన్స్ కానీ వస్తాయి. మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ వన్ డే ఆఫర్ వేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం అమ్మాం ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు మనకు వచ్చేసిందంటే కాటన్ మేళ వచ్చేస్తుంది.
సమ్మర్.
ఇంకా ఈ కాటన్ మేళ ఏంటంటే ఇది వెళ్ళిపోవాలి ముందు, జాగా లేదు.
ఓకే.
మాల్ రావాలంటే జాగా ఖాళీ అవ్వాలి, జాగా ఖాళీ అవ్వాలంటే రేటు తక్కువ పెట్టాలి.
సేల్ అయ్యచ్చు. సో చూద్దామండి, చూడండి. సో అంటే మనకి సోఫా సెట్ కవర్స్ కానీ కర్టన్స్ కానీ, అంటే డిజైనింగ్ మీది, ఎలా ఇంటీరియర్కి ఏమైనా కావాలి అన్నా కూడా క్లాత్ కాన్సెప్ట్లో.
రెండు కటన్లు రావచ్చు, మూడు కటన్స్ రావచ్చు. రెండే అనుకుని కొనుక్కోండి. ఒక కటన్ ఎంత పడుతుంది? యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
సైడ్ మీ స్టిచ్చింగ్ చేయించుకోండి, కింద హోల్స్ వస్తుంది చూసారు, ఇలాగా ప్లాస్టిక్ వస్తాయి, అలా చేయించుకోండి, ఎంత అందంగా ఉంటుంది.
అవునవును. చక్క డిజైనర్ furnishing.
వంద రూపాయల్లో మీకు డోర్ కర్టన్ రెడీ అయిపోతుంది. అందమైన ఇల్లు అందమైన డోర్ కర్టన్లా ఉండాలి.
సో చూసుకోండి, ఇట్లా ఇందులో కూడా మీకు డిజైన్ ఉంది. రేట్ అర్థమైపోయి ఉంటుంది కదా. సో రాము గారు చెప్పేశారు హండ్రెడ్ రూపీస్ అండి. చెప్పలేం, రెండు అయినా రావచ్చు, మూడు అయినా రావచ్చు, అంటే మీ సైజ్ అదే.
ఒకటి వచ్చినా ప్రాబ్లం లేదుగా, వంద రూపాయలకి ఇస్తున్నా అంటే
ఒకటి వచ్చిన వంద రూపాయలకి అదే.
అది నేను లాస్ట్కే ఇస్తున్నా, ఎందుకంటే మన కస్టమర్ మన కోసం ఉన్నారు కాబట్టి. ఒక్కసారి పండగ ఆఫర్ ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు సంతోషంగా ఉండాలిగా.
సో బంపర్ ఆఫర్. సో బయట ఎండకి కళ్ళు ఎలా చెదురుతున్నాయో ఇక్కడ రేట్లు కూడా అంతే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. భలే బంపర్ ఆఫర్ అనమాట. ఏదైనా సరే మీకు వంద రూపాయలు అయితే పడుతుంది. చూసుకోవచ్చు బిట్ అయితే మీకు ఇదిగో ఇట్లా క్రష్ ప్యాటర్న్ కూడా అయితే వస్తుందండి. So silver base concept, double colour అనమాట మనకి.
Offer పెట్టి నో ఎక్స్ అమ్మ డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఏది ఉండవు.
ఆహా! ఓకే.
ఫస్ట్ ఇది రెండు వందల యాభై పెట్టాం మాస్క్ మలాయని, అది డ్యామేజ్ మిస్ప్రింట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది రెండు కట్టలు రావచ్చు, మూడు కట్టలు రావచ్చు, మీ మీ అదృష్టం బట్టి ఉంటుంది.
హ్మ్. ఏదైనా వందే. ఓకే. సో, ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే పడుతుందనమాట. మీకు ఇట్లాగా అంటే షైనింగ్ బేస్ వస్తుంది, థిక్‌నెస్ వస్తుంది, లేన్‌లో ఉన్నాయి. మిక్స్డ్ కలెక్షన్ అండి. సో, చూసేసుకోవచ్చు. ఏదైనా మీకైతే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకే. సో, ఇట్లా లెనిన్ కాటన్ ఇరవై అయితే వీడియో కాల్.
ఒక ఇరవై కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు అమ్మ. స్లోగా చూపిస్తాం కాబట్టి ఇబ్బంది లేదు వాళ్ళకు కూడా.
హ్మ్. చూసుకోవచ్చు కలర్స్ అవి. సో, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి. లేదా ఇరవై తీసుకుంటే వీడియో కాల్ కూడా అయితే చేసేసేయండి. ఇదిగో ఇట్లా. సటిన్ మిక్స్ కానీ, సో లెనిన్ కాటన్ కానీ, ఫ్యాన్సీలో సో చాలా ట్రెండింగ్గా ఉందన్నమాట. డిజైనర్ ఫర్నిషింగ్ కావాలి అనుకునే వాళ్ళు సో హ్యాపీగా అయితే పింగ్ చేసే ఇచ్చేయండి. అసలు ఎంత హైట్ ఉందో. ఓహో! ఇదైతే విండో కర్టెన్స్ సిక్స్ వస్తాయండి ఒక రెండు విండోస్కి, అంత లెంత్ ఉంది. ఇదిగో ఇది కూడా ఓ చీర పన్నా కన్నా హైట్ ఉందిగా.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, మీరు ఫోన్పే అన్నా కూడా నేను ఇవ్వను, అదనంగా డబ్బులు ఇస్తాను కూడా నేను తీసుకోను.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మీకోసం శివరాత్రి ఆఫర్ ఇస్తున్నాను. కనీసం ఈ మన ఈ రెండు వీడియోల్లో మీరు నమ్మితే నమ్మని లేదు, ఒక్క వీడియోకు డెబ్బై ఐదు రూపాయలు లాస్ నాకైనా అయినా పర్లేదు.
హ్మ్. ఓకే. హుహు.
ఎందుకంటే సంపాదిస్తాం, మళ్ళీ రెండు నెలలు సంపాదించేస్తారు.
హ్మ్.
కానీ కొన్నోళ్ళు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ ఆనందం ఉందనుకోండి నా బిజినెస్ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ ఆలోచించాను అనుకోండి స్లోగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకసారి ఆనందం ఉండాలి, ఒకసారి దుఃఖం ఉండాలి. ఈసారి మీరు ఆనందంగా ఉన్నారు, నేను దుఃఖంగా ఉన్నాను, మనస్ఫూర్తిగా ఇస్తున్నా.
హ్మ్.
ఏదైనా హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
హ్మ్. ఓకే. సో చూసుకోవచ్చండి. ఇట్లా మనకి అన్ని మిక్స్డ్‌లో కదా ఉంది. సో హ్యాపీగా తీసుకొని మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా వేసేస్తున్నారు. ఇవైతే మనకి ఫైవ్ సిక్స్ ఇంకా చెప్పలేమన్నమాట, ఇంకెంత ఉంటుందో తెలియదు. సో మొత్తం మీకు హండ్రెడ్ రూపీస్ ఓవరాల్గా. అది డబల్ ఫోల్డ్, నిలువు బాగుంది, డబల్ ఫోల్డ్ అది.
నెట్ కాను నెట్ కాను
ఇలా మీకు చాలా కలెక్షన్ అన్నమాట. ఏదైనా వంద రూపాయలు మాత్రమే. కలర్స్ కూడా చూసుకోవచ్చు. నవీ బ్లూ ఉంది, గ్రీన్ వస్తుంది, సీ గ్రీన్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, సో సాటిన్లో ఉంది, ఇగో ఇట్లా గ్రే కలర్లో కూడా అయితే వస్తుంది, గ్రాష్ మిక్స్లోని, అంటే బ్లాక్ కలర్.
చూపించమ్మా వెళ్ళి నా చూపించి వెళ్ళి.
అసలు కలర్స్ అయితే బ్రైట్ అండ్ లాక్లో అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్.
అసలు శ్రీకృష్ణ అందుబాటు ఎవరి వల్ల కాదు,
ఆఫర్స్ కానీ అసలు ఉమ్.
ఎక్కడ ఉంటాడో తెలియదు, అలా ఉంటాడు ఇలా పోతాడు. ఆ ఐటమ్ కూడా అలాగే ఉంది.
సో మస్తు మస్తు కలెక్షన్స్ అన్నమాట. మంచి ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇలా మీరు కలర్ చార్ట్ కూడా అయితే చూసేసుకోండి. క్రష్లో వస్తుంది ఇది, బ్లాక్ క్రష్లోని.
బ్రాండెడ్ కంపెనీ
ఇది నవీ బ్లూ. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో లిక్రాలోని చూసుకోండి. ఇలా తాన్స్ తాన్స్ అన్నమాట. అసలు ఇంక ఇతను తిరిగి తిరిగి ఎక్కడ తీసుకొస్తారో తెలియదు కానీ అందరికి తక్కువ బడ్జెట్లో.
ప్లస్ ఏంటంటే ఆర్టిస్ట్కి ఇప్పించుకోండి, రేట్ తక్కువ వస్తుంది.
ఉమ్. ఆహా! ఓకే. ఆర్టీసీలో అంటే ఎక్కువ ఉంటే ఆర్టీసీలో తీసుకుంటే తక్కువ బడ్జెట్‌లో వెళ్ళిపోతుందండి. భలే ఉంది రెడ్. అసలు అన్నాను కాదు గానీ ఇది చూస్తున్నారు షైనింగ్ ఉందండి. మంచి డిజైనర్ ఆహ్, ఇదేంటి లెహెంగాస్ డిజైన్ చేయించుకున్న బాగుంటుంది స్కర్ట్స్‌కి. ఇదిగో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. సో ఇష్టం మీదండి స్టిచ్చింగ్. వావ్! మంచి గ్రీన్ కూడా షైనింగ్‌లో. ఇలాగ ఇది వంద రూపాయలు మొత్తం. మీటర్ వంద కాదండి, మొత్తం బిట్టు వంద రూపాయలు. సో వీడియో వినండి అందుకనే.
యాక్చువల్గా అయితే ఇవాళ మా ఏజెంట్ ఆయన ఒక ఆయన ఉన్నాడు, శ్రీశైలం రా అన్నాడు, డైరెక్ట్ దర్శనం అన్నాడు.
బ్లాక్ లిక్రా. ఓకే. వావ్! భలే ఉంది. హుహు. ఓకే.
శ్రీశైలం అంటే నాకు ఎంత ప్రాణం ఇస్తుంది అంత ప్రాణం ఇస్తుంది.
హ్మ్. హుహు.
ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదంటారు. ఏ విషయం ముందు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి, నైట్ అయినా సరే, అది తెల్లవారుజామున సరే, నిద్ర లేకుండా సరే బండి మీద వెళ్ళిపోతాను.
హ్మ్. హుహు.
అలాంటి నేనే తలుచుకున్నాను. ఆ జనాలు జనాలు చూసి వెయిట్ చేయాలి, మా వల్ల కాదు.
చ అమ్మో! హ్మ్.
కాకపోతే ప్రశాంతంగా కలవాలి. ఎంత జనాలు ఉన్నా ఆ శివుడు శివుడే ఉంటాడు.
అంతే. అంతే.
జనాలు శివుడు శివుడే. కొంతమంది ఏంటంటే వెళ్ళాలి వెళ్ళాలి మంచి రోజు అంటారు. శివుడికి ఏదైనా మంచి రోజేనమ్మా, కానీ వెళ్ళి ఇబ్బంది పడకూడదు ఎవరైనా సరే.
హ్మ్.
చిన్నపిల్లలు మాత్రం చాలామంది ఇబ్బంది పడతారు క్యూలో వెళ్ళాలంటే. ఎందుకంటే చిన్నప్పుడు బంగారం సింగారాన్ని తీసుకెళ్ళా, ఇంత బుట్ట పిల్ల, అంత పెద్ద పిల్ల.
హ్మ్. హుహు.
మా బుడ్డోడు ఉన్నాడు సార్ వినోదు, వాడు ఎంతోడు, అందరూ మాలేసుకెళ్ళాం.
హ్మ్. ఓకే.
ఫస్ట్ టైం మాలేసుకెళ్ళాం, ఇదే రోజు వెళ్ళాం.
ఆహా! శివరాత్రి అమ్మో! జనాలు.
కానీ శివుడైతే కనుక మాకు సెకండ్ సెకండ్ కంట్లో పడుతున్నాడు.
హ్మ్.
ఆ జనాల్లో మా బుడ్డోడి అది సింగారం, డాడీ నా వల్ల కావట్లేదు డాడీ అని చిన్నపిల్లని సరే భుజాన్ని వేసుకొని దర్శనం చేసుకొని, అయ్యా ఈసారి చిన్నపిల్లని తేనయ్యా, ఎందుకంటే ఇలా టైంలో తేకూడదు, పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి మనస్ఫూర్తి దండం పెట్టుకుని హ్యాపీగా వచ్చేసారు.
జనాలు. హుహు. హ్మ్. అంతే కష్టం. హ్మ్. హ్మ్. సో ఇవన్నీ కూడా మీకు హండ్రెడ్ రూపీస్ చూస్తున్నారు కదా! అంటే వెళ్ళండి, కానీ క్రౌడ్లో పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయి కష్టపెట్టద్దు, అది చెప్తున్నాం అంతే. ఇగో నవీ బ్లూ, పింక్స్ ఇట్లా చాలా అవుతున్నాయండి పింక్లో.
యాక్చువల్ మనం ఉండలేమమ్మా.
అమ్మో జనాలకి అసలు కష్టం. అందులో ఇవాళ నుంచి ఇంకా శివ శివ అని చలి కూడా వెళ్ళిపోతుంది, ఎండ ఎండ ఉంటుంది మొత్తం, ఇంకా వేడి కూడా. ఇగో ఇలా చూసుకోవచ్చు మీకు బల్క్లోని. ఏదైనా సరే వంద రూపాయలండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. సిఓడి ఆప్షన్ కూడా లేదు. సో డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కూడా మీరు క్యాష్ మాత్రమే తెచ్చుకోండి. మీకు ఫోన్పే గూగుల్ పే అయితే ఇయ్యరు. ఓన్లీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఆన్లైన్ పేమెంట్ అనమాట.
ఇంట్లో ఇంకో ఐటమ్ ఉందండి, ఎంత ఉందమ్మా?
సో ఇవన్నీ ఓకే.
మీటర్ వంద రూపాయలండి, Hundred rupees
Metre hundred rupees. Okay. So అంటే ఎన్ని మీటర్స్ అయినా ఇచ్చేస్తారా?
తీసుకోవచ్చు.
అయ్యి బాబా ఏంటి వాళ్ళు.
ఓన్లీ వన్ డేనే.
ఓకే. సో వంద రూపాయలు సేల్ అండి, సూపర్ సేల్. చూసుకోండి నెట్ ఫ్యాబ్రిక్స్ ఇగో ఇక్కడ ఇగో బల్క్ పెట్టేశారు రాము గారు అయితే చక్కగా అన్ని కూడా మీకు. అంటే March business year ending sale లాగా మనకి ఏంటంటే ఇక్కడ మొత్తం ఫ్యాబ్రిక్స్ కూడా మంచి ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఆల్రెడీ మాల్ వచ్చేస్తుందమ్మా.
Sequence work. Okay. So అందుకోసం అని అంటే సమ్మర్ స్పెషల్ వస్తుంది. సో అందుకే ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో త్వరపడండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్స్ నెవర్ బిఫోర్.
ఇంకా తాళ్ళు చాలా ఉన్నాయండి, ఎందుకంటే నెక్స్ట్ ఇంక ఉంది కాబట్టి.
ఓకే సార్, ఇది హండ్రెడేనా?
అన్ని చేపించలేం కాబట్టి మీకు ఏదైనా కావాలంటే ఏదైనా హండ్రెడ్.
ఓకే, సో బెనారస్లో కూడా ఉందండి, చూసుకోవచ్చు. ఇగో నెట్స్ బెనారస్, ఇగో ఇలా మీకు చాలా ఉంది. పాప అతను తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. చూడండి ఇలా చూపిస్తాను. ఇవి కూడా మీరు ఒక ట్వంటీ థర్టీ మీటర్స్ తీసుకుంటే వీడియో కాల్ వీడియో కాల్కి.
వాళ్ళ వాళ్ళ అదృష్టం అది.
అది నిజమే అసలు హండ్రెడ్ రూపీస్
ఆరున్నర రూపాయలు మీటర్ హండ్రెడ్కి ఇస్తున్నా అంటే చాయిస్ మీకే ఇస్తున్నాను మీకు అది.
సూపర్ అసలు. చూసుకోండి, ఇదిగో ఏదో ఇన్స్టాలో రీల్స్ మాత్రమే కాదు, ఇలాంటి ఆఫర్లు ఇదిగో మనకు కూడా అయితే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది, heavy collection, that only one day ఆఫర్లో మాత్రమే. ఇగో ఇలా షేడెడ్లో ఇలా సెల్ఫ్ కలర్తో ఎంబోజ్ డిజైన్ అనమాట. థ్రెడ్ వీవింగ్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు.
నెట్ పెట్టేసాను నెట్.
సో ఏదైనా సరే మీకు హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంది. ఇగో ఇలా వర్క్ కాన్సెప్ట్స్లో మంచి light colour, peach colour, orange shade, maroon, ఇగో స్నఫ్ కలర్, అసలు ఇంకా కాఫీ కలర్ కాంబినేషన్ చాలా అండి. ఇంకా ఫుల్ మస్తు మస్తు కలెక్షన్ అయితే ఇచ్చేసారు. కలెక్షన్ అయితే చాలా సూపర్ అయితే ఉంది. కానీ సిఓడి
శివరాత్రి అంటేనే శ్రీకృష్ణ అనిపించాలి, నా పాలసీ అది.
ఓకే
నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది, అది Jabardasth video ఉంది.
okay sir, okay okay sir.
ఓకే, ఇంకో video కలుద్దాం. Kerala కూడా వచ్చింది ఇందులో.
ఓకే, అంటే ఇవి ఎన్ని ఎంత లెంత్ వస్తుంది ఇది మనకి? ఫైవ్ అండ్
చీర జాకెట్ ఆరున్నర మీటర్ వస్తుంది. సేమ్ రెండు కలర్సే ఉన్నాయి, కలర్ పది పది ఉన్నాయి.
ఓకే
ఈ hundred Hundred
hundred rupees. So చూసుకోండి విత్ బ్లౌజ్, లంగా ఓణి స్టైల్ అగో చూడండి ఒకటి ఒకసారి వంద రూపాయలేనండి.
లంగా స్టైల్ వస్తుంది ఇది. ఇదిగోమ్మా,
అదిగో Okay red, okay half and half style అండి, భలే ఉంది. వంద రూపాయలు ఇది కూడా మీకు బ్లౌజ్.
అది నెట్ వస్తుంది, ఇది మల్మల్ కాటన్ వస్తుంది. ఇది
ఓకే, అది నెట్, ఇది మల్మల్ కాటన్. అసలు వంద రూపాయలకి ఏమొస్తుందండి? వెయ్యి రూపాయలు పెడితే పది చీరలు చూసుకోండి సమ్మర్లో వాడుకోవడానికైనా సరే. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లోనే, అంటే plain fresh collection.
that fresh item.
Okay, with blouse.
ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా?
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.